ఏంటి నువ్వు రాసిచ్చావు అలాగా?
నాకు అడగ నేను రాసి
నాకు చెప్పావు, నాకు ఖచ్చితంగా నిలువు కావాలని అడిగావు, నువ్వు దండం పెట్టావు, దండం పెట్టి నీ పిల్లలు నువ్వు నాకు నిలువు కావాలి ఎంత ఖర్చు అయినా సరే అని అడిగావు.
తమ్ముడు.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి. అలాగే ఏంటా గొడవ ఆంటీ ఎంత పెద్ద గొంతెట్టి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అదేనండి, చెప్పాను కదా గొడవకి వెళ్తున్నానని. ఆడేనండి మా చిన్న మామయ్య కొడుకు. ముందేమో వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కాళ్ళు మా భార్యాభర్తలు కాళ్ళు పట్టుకొని అడిగారండి, స్థలము నిలువు కావాలక్క, ఏదో ఒకటి నువ్వే చేయాలి, నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరు, ఎందుకంటే అది మీ అమ్మ స్థలం కదా, పెద్దలు కూడా ఆవిడ చెప్పిందే చెల్లుతుంది అంటున్నారు అని బతిలాడారు. సరేలే ఆయన మాటలు నమ్మి రాసి ఇచ్చేసామండి. అంటే రాయించాం ఆ రోజు కాగితాల్లో. అయితే నష్టపరిహారం కూడా ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, బాత్రూమ్ అని, వాస్తు గోడ అవన్నీ నష్టపరిహారం భరిస్తాను, నేను చేస్తానక్క అని చెప్పి కాగితాలు రాశాడు, సంతకాలు పెట్టాడు, నా చేత కూడా పెట్టించాడండి. ఇప్పుడు అడ్డం తిరిగాడు, నేను కట్టలేను అదంతాని, ఇప్పుడు నేను చేయించుకోలేను, అవన్నీ నాకు డబ్బులు లేవు అంటున్నాడండి. ఆడు గబగబా నిలువు రాగానే ఆడు వంటగది కట్టేసుకున్నాడు, మెట్లు కట్టేసుకున్నాడు, అన్నీ చేసేసుకున్నాడండి. ఇప్పుడేమో ఈ కట్టడానికి మటుకు డబ్బులు లేవు, నా నన్ను ఏం చేయమంటారని చేతులు ఎత్తేసాడండి మొండిగాని.
బక్కగానే ఉన్నాను అప్పుడు.
ఆ, మరి పక్కన లేవు, పక్కనే ఉంచిగా. అప్పుడు మీ నాన్నగిట్ట ఇక బొమ్మాయి నుంచి వచ్చి ఈయనే ఉండేది. కొన్ని రోజులు ఇక ఈయనే ఉండి మీ నాన్న నాతో మంచిగా మాట్లాడేది.
అదే రాత్రి అక్కడ పడుకున్నాం కదండి కుష్టి బావాళ్ళ ఇంటికాడ. ఇంకా అక్కడి నుంచి లేచి వచ్చేటప్పుడు అండి వీడియో. అయితే మా ఇందిరా పాపం మా కోసం టిఫిన్ తీసుకుంటుంది. ఆల్రెడీ అక్కడ ఇంటి దగ్గర తీసుకుందంట, పిల్లలకి తెలియదు కదా పాపం, వాళ్ళు తినేసారు అక్క మళ్ళీ తీసుకుంటానని దారిలో మళ్ళీ ఎదురైతే అక్కడ తీసుకుంటుందండి. దానికి వచ్చే తిప్పల పాపం.
ఆరుగురు అక్కలు, ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు.
సరే, తమ్ముడుగురు ఇప్పటి వాళ్ళు బత సాధలేరు. ఒక్క కొడుకు ఒక్క బిడ్డనే సాత్తుండ్రు, అక్కడికి సరిపోతుంది వాళ్ళకు. మన కృషి గారి సరే సరే
సరే బా.
ఇవాళ పోతారా?
ఇగో తగు తేలేక ఇవాళ తగు తేలిపోతే వెళ్ళిపోతాం.
అయ్యా ఎండ బాగా ఇది.
చాలా సంవత్సరాల తర్వాత వెళ్తాం కదండి, ఇంకా అందరూ అలాగే పలకరిస్తారు.
సరే సరే.
తర్వాత ఇక్కడ ఈ విషయం చాలా బాగా నచ్చిందండి. అంటే ఆర్ఎంపీ డాక్టర్లు ఇంటింటికి తిరుగుతున్నారండి. అంటే బండి వేసుకొని వీధి వీధి తిరుగుతున్నారు అనమాట. ఎవరికైనా ఒళ్ళు నొప్పులైనా, కాలు నొప్పులైనా, తలనొప్పి అయినా ట్యాబ్లెట్లు ఇస్తున్నారు. నాకు కూడా నీళ్ళు వాతావరణం మారింది కదా, గొంతు పట్టేసిందని చెప్తే ఇంకొంటే ట్యాబ్లెట్లు తీసుకున్నారనమాట నా కోసం. ఇదేదో బాగుంది కదా, ఇంటింటికి వచ్చేస్తున్నారు అనిపించింది, మీకు చూపిస్తున్నాను అన్నమాట.
ఇప్పుడు కొట్టించావా?
అయిపోయిందా ఉండు.
ఇప్పుడు కొట్టించావా?
కొట్టినాం. కొట్టినాం.
నువ్వే కొట్టావా?
నేనే కొట్టినా.
ఆహా.
నేనే కాల్చిన. చూడు మరి మంచిగా కాల్చిన.
బాగానే కాల్చావులే.
మరి ఎంతసేపు కొట్టాలి అంతసేపు కాల్చాలి. దెబ్బ దెబ్బ కాల్చుకోవచ్చు.
అన్నీ చేస్తుంది.
మా దేవుడు నన్ను గుర్తుపట్టలేదా?
పట్టులే. మరి మీకు దేవుడు ఉన్నాక గీ గాలి పెట్టుకుంటే ఎందుకురా చెప్పు.
నేను వద్దంటనే ఉన్నాను మొన్న నుంచి వద్దాను.
నాకు కోపం వస్తుంది, తీసే.
అలాగే.
మీ దేవుడు ఉన్నాక గాలి పెట్టుకుని మోసం, నేను పెట్టుకోవాలి.
సరే సరే, తీసేస్తానులే.
తెమ్మంటున్నా.
భలే పంచి కొట్టిపోయింది.
నిమ్మలే ఉంటలేదు పోయి తెచ్చాను.
గాజుల కోసం మటుకు వచ్చిన వాళ్ళు అలా దెబ్బలాడుతున్నారు. సరేలే తీసేస్తానులే అని చెప్పానండి. ఇగోండి మా పెదమాయి కొడుకు. మా పెదమాయికి ఇద్దరు ఆడపిల్లల తర్వాత చాలా లేటుగా ఇంకా మా పిల్లడు పుట్టాడండి. ఇంకా మా మా వదిన కూడా వచ్చింది. అగోండి అక్కడ కూర్చుంది కదా, మా తమ్ముడు కూడా వస్తున్నాడు. మా పిన్ని కొడుకండి. మా పిన్నికి కూడా ఇద్దరు ఆడపిల్లలు, ఇంకోండి మా పిల్లడు అన్నమాట. అయితే మా పిన్ని అంటే మా ఫస్ట్ వీడియో రోజు చూపించాను కదండి, ఆ పిన్ని అన్నమాట. ఇంకో పిన్ని చనిపోయింది అనుకోండి, ఇంకా చిన్న పిన్నే ఉంది. ఇంకా అందరూ చనిపోగా ఒక పిన్ని ఉందని చెప్పాను కదా, ఆ పిన్ని అండి. మా మా అమ్మ పేరేమో పెదముత్తమ్మ, మా పిన్ని పేరేమో చిన్న ముత్తమ్మ అండి. అంటే అటు సైడ్ పేర్లన్నీ అలా ఉంటాయి కదా. ఇంకోండి ఇంకా అక్కడ ఉన్నాడు మా తమ్ముడు, ఇంకా ఇంకో తమ్ముడు అనమాట. ఇంకా అలాగా ఇంకోండి మా మాయకుడికి వీళ్ళందరూ ఇంకా నా కోసమే వచ్చారు. అంటే మేము వచ్చామని తెలిసి ఇంకొకరు ఒకరు వస్తున్నారండి చూడడానికి. అక్కడ సాంప్రదాయాలు, అక్కడ చేసే పనులన్నీ మీకు కూడా చూపిస్తాను. వద్దన్నా సరే వినరండి.
ఇక్కడే గౌరవం అయితే రాకురి.
వస్తాం అందరం ఒకసారి. బాగున్నాను రా.
మంచిగా మా కోడళ్ళు అందరు బాగుర్రా?
అందరూ అందరూ బాగున్నారు.
వాళ్ళు రారు కానీ వీళ్ళు కూడా వచ్చి
వాళ్ళు అయితే రారులే ఇక్కడ, కానీ ఇక మీరున్న రోజులు రావాలా పోవాలా అందరి కాడికి.
తప్పదుగా మరి. మరి నా మేనమామలు నా చిన్నమ్మల పిల్లలు ఉన్నంతసేపు నా నేను బతికున్నంత కాలం తప్పదు.
నువ్వు రా, వాళ్ళకు ఉండదు కదా.
అదే అంటున్నా.
ఉన్నా కానీ ఇక్కడ రాలేరు, వీళ్ళకున్నంత ఉండదు వాళ్ళకు.
ప్రేమన్నా దూరం అయ్యి రాలేకపోతున్నారు అంతే.
నన్ను పట్టుకోకే.
ఎవరు తాగుతారు?
థమ్స్అప్ థమ్స్అప్ నీళ్ళు.
తాగితే లోలు.
ఇంకెవరు వచ్చినా ఇంకా కళ్ళు తాగమని అడగాలండి. అంటే అదే సాంప్రదాయం వాళ్ళకి. మనమేం మన ఇంటికి వచ్చి టీ తాగండి, డ్రింక్ తాగండి అంటాం కదా. ఒకవేళ కళ్ళు తాగలేదనుకోండి కంపల్సరీ డ్రింక్ అన్న తెప్పిస్తారనమాట. అయితే ఇంకోండి మా తమ్ముడు భార్య తను రెడ్ శారీ కూర్చొని మాట్లాడుతున్నారు కదా. మా చిన్నాన్న ఊరికి పెద్ద మనిషి అండి. అయితే అదే మా తమ్ముడికి వచ్చింది మళ్ళీ ఆ పోస్టు, అంటే పెద్ద మనిషి కింద. ఇంకా అవన్నీ ఎందుకులే ఇప్పుడు వద్దు అని వాదిస్తున్నారు మా మాయ కొడుకుని మా మరదలోని.
కళాకాళ్ళు ఉండే ఉండు.
మొక్కాలను మొక్కాల.
మొక్కాలే.
ఏయ్
నువ్వు అంత దూరం నుంచి వచ్చి కాలు మొక్కుకుంటే ఎట్లా?
నీకోసారికి నేను వచ్చి గడి చేస్తావేంది?
ఏటో
చల్లగా బతుకురి.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
వస్తా వస్తా వస్తా.
నాకు వద్దులేమ్మా, ఇదిగో నాకు వద్దమ్మా, వద్దమ్మా. అయ్యో అయ్యో ఏంటి బాబు.
మాకుండదు అట్లా
ఏం చేస్తాం ఇంక అంతే వాళ్ళు ఇంక మారరు వీళ్ళు.
గట్టుంటుందా? ఎవరన్నా ఏటా మారతాం?
మారడు కొంచెం.
పోతున్నా నేను టెన్షన్ పడకు.
అటు మొక్కుతారా?
ఆడంది నన్ను బొచ్చుగంతన వద్ద బొచ్చుగంతనింది.
ఏం టెన్షన్, ఏం చేస్తాం?
ఎవరు ఎక్కడ
ఆడు మన సాబ నాకేం పొడిగెళ్ళడు కండి, ఆడు నాశనం అయిపోతాడు.
ఆడనే
వచ్చాడా?
రాలేరు
ఎక్కడికి వస్తాడు ఇక్కడికి వస్తాడు బాడక.
కాదు ఇంకా వచ్చారా లేదు.
రాలేరు.
పోతున్నా చల్లగా పోయిరా అన్నా.
అమ్మా
దారి అన్నం తిందు, నువ్వు పడుకున్నావని అన్నం కూర్చుంది అట్లనే.
నేను ఆ రేకుల్లోకి రాలేను, తెచ్చి పాడే ఇక్కడ.
కాలు బాగా మట్టి పట్టేసింది, కాలు రుద్దాలి సాయం.
ఆ కుర్చీ ఇరిగింది వాళ్ళ
బా
పోయేస్తావు.
అమ్మా
తెచ్చేయమన్నాను ఇక్కడికి. అక్కడ బాగా
వీడికెందుకు ఆడికి నడవలేవా రెండు అడుగులు?
అడుగులు కాదు, అక్కడ కూర్చోలేకపోతున్నాం ఎండకి.
అదే.
సాతుని.
బాగా ఎండ ఎక్కువ ఉందండి. ఇంకా రేకుల్లోకి వెళ్ళాక చెట్టు కింద కూర్చొని మంచాల మీద తినేస్తున్నాము. అదిగోండి తలకాయ కూర, తలకాయ కొట్టారు కదా, ఇంకా తలకాయ కూర మెదడు మా పిన్ని మరీ ఊరించి ఊరించి వడ్డింటుందండి చెప్తాను. ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను భోజనం. అదిగోండి తలకాయ కూర అని కొంచెం మెదడు ఫ్రై చేశారన్నమాట.
అమ్మా ఓ ఇది మంచిది బిడ్డ బలానికి, తినాలి, తింటే మంచిది.
నాకు వద్దు ఇంకా చాలు.
చాలా తలకాయ కూర బలం బిడ్డ, తినాలి.
వేసావు కదా తలకాయ కూర, ఇంకొద్దు చాలు.
వేసిన సరే, ఆ మెదడు తిను.
<laughs>
మా పెద్ద చిన్నమ్మ కూతురు మూడో కూతురు అండి. అదే వాళ్ళ ఇంటికాడ పడుకున్నాం కదా తాటాకి ఇల్లు అని ఫస్ట్ రోజు వెళ్దేనండి ఆ ఇల్లు. తన పేరు పద్మ. అంటే మా పిన్ అంటే మా పెద్ద చిన్నమ్మకి నలుగురండి ఆడపిల్లలు. ఇంకా ఇంకోండి ఈయన బావ, అంటే రెండో అమ్మాయిని ఇచ్చారనమాట, రెండో బావ అండి ఈయన. ఇంక ఈవిడే మూడో ఆవిడ. మరి మా మూడో బావ రాలేదంటే ఇంకా ఊరు నుంచి పెళ్ళికి వెళ్ళారు కదా, అక్కడ కొంచెం పనులు ఉన్నాయని ఇంక మా బావతో మాట్లాడుతున్నాను. వీళ్ళు కూడా నన్ను పలకరించడానికి వచ్చారు. ఈ అక్కలకేనండి, అంటే మా రెండో బావ రెండో అక్క కొడుక్కే ఇచ్చారండి ఇందిరా కూతుర్ని. అంటే ఇంకోండి ఇక్కడ మా రెండో అక్క, తినేమో మా రెండో అక్క అండి. అయితే ఇంకా వీళ్ళందరూ వచ్చారు నన్ను చూడడానికి, ఇంకా కూర్చొని మాట్లాడుకుంటున్నాము.
ఒకవేళ బాత్రూమ్ కట్టాలంటే పదిహేను వేలు ఇస్తా, కట్టుకోండి.
పదిహేను వేలు ఇస్తా అంటుందంట. పదిహేను వేలకు బాత్రూమ్ అవుతుందా? ఇంకా అట్లా ఉంది నా.
నా అమ్మ ఇల్లునే నేను చెప్తున్నా, నేను దానికే సమాధానం చెప్తాను. ఏంటి నువ్వు రాసిచ్చావు అలాగా? నాకు చెప్పావు, నాకు ఖచ్చితంగా నిలువు కావాలని అడిగావు, నువ్వు దండం పెట్టావు, దండం పెట్టి నీ పెళ్ళము నువ్వు నాకు నిలువు కావాలి ఎంత ఖర్చు అయినా సరే అని అడిగావు.
ఇలా ఉండు, ఏ నువ్వు మాట్లాడు. నువ్వు నిన్ను అడుగుతుందని అంటున్నావు కదా, వాళ్ళ అమ్మది భూమి, ఆమెకు అడిగే హక్కు ఉంటుంది. ఇంకో రెండో విషయం తెలుసా, ఈరోజు నాన్న దినానికి వచ్చాం మేము, నువ్వే నన్ను తీసుకెళ్ళి బండి ఎక్కించావు. అప్పుడు ఏమన్నా ఇందిరమ్మ ఇల్లు కడతానంటుంది, ఇందిరమ్మ ఇల్లు కడతానంటుంది, నాకు నిలువు ఇప్పించాక అన్నావు. అన్నావా? అన్నావా లేదు చెప్పు. అన్నావా? నిలువు కావాలన్నావు
మొత్తం బరువు మొత్తం ఆయన ఎత్తి మీద.
ఇప్పుడు ఆ రోజు ఒప్పుకోకూడదు నువ్వు. నాకు వద్దులేక అని చెప్తే, నాకు వద్దులేక అంత కష్టంగా ఉందా, నాకు వద్దులేక అంటే అర్థంగానే పంచిపెట్టి వెళ్ళిపోవాలి.
దెబ్బలు పడాలి, దెంగులు పడాలి,
మీరు చేయాలి. నీకు చెప్పేది అర్థం అవ్వట్లేదు నీకు.
అన్ని నాటి చేయాలి, దెబ్బలు పడ్డావు, దెబ్బలు పడ్డావు,
అగ్రిమెంట్కి సంబంధం ఏముంటది?
ఎంతవరకు అయింది?
దెబ్బలకు దెంగులకు తప్పప్పులు అయిపోయినాయి. ఇప్పుడు ఆ కాగితం ప్రకారం ఇక చేస్తే నీకు ఆమెకు పంచాయతీ లేకుండా అయిపోద్దిగా. ఈమె ఈమె వచ్చినప్పుడల్లా ఐదారు వేలు ఎందుకు మరి ఇది ఉందా? ఆమె ఇంట్లో ఉంటే ఉండేదే మా కష్టం. వచ్చి మూడు రోజుల సంది ఎండలో మంచం వేసుకొని నీడేటి తిరిగితే అటు బంతుంది. మరి కొద్దిగా ఉండాలి కదా.
మధ్యాహ్నం దాకా జరుపుకొని
అదిగో కాగితాలు మస్తు ఉంటాయి అంటున్నాడు.
కాగితాలు మరి నువ్వే తీసుకురా.
ఇక మస్తుగా రాసుకో మరి రాసుకో, మనం ఏం చేస్తాం?
మాట నిలువ ఉండాలి కదా.
నిలువ మీద లేరు వాళ్ళు.
ఎవరు వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు నీకు నష్టం ఏం చేశారు?
ఆ, మేము మలుపుకున్నాం ఈడ.
నువ్వు నష్టం ఏం చేశావు?
ఇప్పుడు వీళ్ళకి ఇచ్చేది మలుపుకున్నాం కాబట్టి ఆయన ఆవేశపడుతుంది.
ఈ ఊళ్ళో కులం వాళ్ళకు మర్యాద లేదు, ఒక పెద్ద మనుషులకు మర్యాద లేదు, ఇంటి వాళ్ళకు మర్యాద
ఏడు మూడు రోజుల నుంచి పెద్ద మనుషుల చుట్టూ కుక్కలా తిరుగుతున్నాము.
కూడా మర్యాద లేదని మరి అట్టాడు పెద్ద మనుషుల ఇలువ ఇస్తున్నారు అన్నట్టు.
పెద్ద మనుషులు ఏమన్నారా నిన్ను
అదే వాళ్ళకన్నా నిలువ దాంట్లో నిన్నట్లేనే పెద్ద మనుషుల కన్నా నిలువ ఇవ్వాలి. మనిషి బతికినప్పుడు అదే పెద్ద మనుషులు పిలిచినప్పుడు వాళ్ళకన్నా నిలువ ఇచ్చుకోవాలి కదనే.
పెద్ద మనిషి దగ్గరిస్తుంది ఆయన
పెద్ద మనిషి కన్నా నిలువించుకోవద్దా?
ముడ్డి వరకు పెట్టి
ముజ్జారుగా పెడితే అయిపోతానే.
విలువ లేదా అని అంటుంటివి. మరి అయాల ఇరవై మందిని పెద్ద మనుషులు నువ్వే తీసుకొచ్చినావు కదా, మాట్లాడుకున్నావుగా.
మాట్లాడే ప్రకారం నడవాలి లెక్క
భారం ఎక్కువైపోతుంది, నేను కట్టలేనని చెప్పేయాలి అప్పుడే.
చెప్తే అయిపో.
నువ్వు పెద్ద మనుషులు కోరుకుంటివి, ఈమె నలుగురు నువ్వు నలుగురు కోరుకొని తీర్మానం అయినాక అన్నిటికీ ఆ సంతకాలు పెట్టివి చేస్తేవి. ఇవాళ కాగితం అటువంటి వంద కాగితాలు రాయొచ్చు అంటుంటివి. ఇక వంద కాగితాలు రాస్తానికి మరి పెద్ద మనుషులు ఎంత ఎంతమంది కావాలో?
నువ్వు ఎండలో నిన్ను ఎవడు రమ్మన్నాడు అని అడుగుతున్నావు.
ఎవరన్నా మరి నిగ్గిన నిగ్గిన కట్టిన ఉంటుంది మరి ఎవరు.
ఈ ఎండకు నా బాధ చూడలేక అంకుల్ గారు వెళ్ళి, అమ్మాయి ఎండలో మలమల మాడిపోతుంది, ఏంటమ్మా మూడు రోజులైంది ఏం మాట్లాడరేటంటే, ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని ఎండలోని అని అన్నదంటండి. ఎంత బాగుందో చూసారా న్యాయము. పోయిన సంవత్సరం వెళ్ళినప్పుడు ఏం కాళ్ళ మీద పడిపోయి ఏడిచేశారు. మా వాళ్ళందరూ ఇవ్వద్దన్నా సరే మా వాళ్ళ మాట వినకుండా ఇచ్చినందుకు చాలా బుద్ధి వచ్చేలా చేశారండి. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు. ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన కూడా ఏటో అటు ఇటు నసుగుతున్నాడు. మరి ఇంకా రేపు ఏమవుతుందో గొడవ తేలితే అప్పుడు మీకు మరి ఉన్నారో వీడియోలో చూపిస్తానండి. ఏమవుతుందో మాకు కూడా అర్థం అవ్వట్లేదు ఇప్పుడు. ఉంటానండి మరి, బాయ్ అండి.